ఫ్రెండ్స్, అమెరికాకు చెందిన కన్జర్వేటివ్ కార్యకర్త, అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అత్యంత సన్నిహితుడు ముప్పై రెండేళ్ల చార్లీ కిర్క్ దారుణమైన హత్యకు గురయ్యాడు. ఊటా వ్యాలీ యూనివర్సిటీలో ఈ ఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన ఫోటోలు కానీ దానికి సంబంధించిన వీడియోలు కానీ చాలా అంటే చాలా, ఒక్క మాటలో చెప్పాలి అంటే అసలు ఇప్పుడు అమెరికా పరిస్థితి గజ గజ వణికిపోతున్నట్టు అయిపోతుంది. ఎందుకనంటే ఇప్పటికిప్పుడు మనం చూసినట్టయితే అమెరికాలో మారణ హోమం ఎక్కువైపోయింది. మొన్నటికి మొన్న మెక్సికో వాళ్ళు మమ్మల్ని వలసదారులుగా ట్రీట్ చేస్తున్నారు, మాకు కనీసం అంటే కనీసం ఇవ్వట్లేదు, మమ్మల్ని అమెరికా నుంచి వెళ్ళిపోమంటున్నారని చెప్పేసి వాళ్ళు చాలా ఆందోళన చేశారు. అంటే ఒకప్పుడు అమెరికా దేశం అంటే టెక్నాలజీకి, గ్రోత్కి, కెరియర్కి ఇటువంటి వాటికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండేది. కానీ ఇప్పుడు మారణ హోమానికి, హత్యలకి, ఇంకా చెప్పాలంటే సంఘ విద్రోహ శక్తులన్నీ అక్కడికి వచ్చి కూర్చున్నాయి అన్నట్టుగానే మారిపోయింది. సరే, విషయం ఏంటి అంటే ఈ ఈ యొక్క చార్లీ అనే వ్యక్తి ఎలా చనిపోయాడు, చనిపోయే కొన్ని నిమిషాల ముందు ఏం జరిగిందనేది కనుక చూస్తే జస్ట్ ట్వంటీ మినిట్స్ మాత్రమే ఆయన సభలో ఉండడం జరిగిందనమాట. అయితే కరెక్ట్గా ఈయన చనిపోయిన చోట దగ్గర నుంచి రెండు వందల గజాలు, ఓకే, అంటే టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ దూరంలో ఒక అతను రూఫ్ నుంచి అంటే పైన డాబా పైకి వెళ్ళిపోయి ఇతన్ని కాల్చడం అయితే జరిగిందనమాట. అయితే అతను వెంటనే ఆయన కుర్చీలోంచి కుప్ప కూలిపోయాడు, ఫస్ట్ కింద పడిపోయాడు. ఏం జరిగిందని చూసేసరికి ఆయన ఆల్మోస్ట్ ఇంకా పానిక్ స్టేజ్లోకి వెళ్ళిపోవడం జరిగిందనమాట. అయితే ఆయన నెక్కి గాయమైంది, ముప్పై సంవత్సరాలు ముప్పై ఒక్క సంవత్సరాలు ఆయనకి. ఓకే, అయితే దేశవ్యాప్తంగా వివిధ రకాల యూనివర్సిటీస్లో ఫిఫ్టీన్ ప్రోగ్రామ్స్ చేయాలి అని చెప్పేసి ఆయన ఉద్దేశం. ఫ్రెండ్స్, కరెక్ట్గా చెప్పాలంటే ఒక టెన్ టు టెన్ డేస్ ముందేమో మా మా అమెరికా మొత్తం భారతీయులతో నిండిపోయింది, ఓకే, ఇంకా దయచేసి భారతీయులకి వీసాలు ఇవ్వకండి అని చెప్పేసి చెప్పిన వ్యక్తుల్లో ఈ క్లర్క్ ఒక ఆయన అనమాట, చార్లీ క్లిర్క్ కిర్క్ ఒక ఆయన అనమాట. అయితే ఇదే అంటే ఆ పదిహేను సభలు చేయాలి అనుకున్నాడు కదా, పదిహేను యూనివర్సిటీలో పదిహేను సభలు చేయాలనుకున్నాడు. దానిలో ప్రధానమైన ఎజెండా ఏంటి అంటే మన భారతీయులే. అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే ఏంటి అంటే అమెరికా ఎలా బాగుపడుతుంది, ఏ రకంగా వలసదారులను బయటకు పంపించాలి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే వాళ్ళు ఆ చేస్తుంటారు అనమాట ప్రసంగాలు. అయితే ఏమైందంటే ప్రూవ్ మీ రాంగ్ అనే అంశం పైన డిబేట్ నిర్వహిస్తున్న సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఆయన పైన కాల్పుల వర్షాన్ని మోగించేశారు. అయితే కరెక్ట్గా అతన్ని పేల్చే ఒక టూ త్రీ మినిట్స్ ముందు, అంటే అతన్ని షూట్ చేసే ముందు ఏం జరిగిందంటే ఒక అతను ఏమడిగాడంటే, ట్రాన్స్జెండర్స్ ఈ మధ్యన షూటర్స్గా మారిపోతున్నారు, మా షూటర్స్గా కూడా వచ్చేస్తున్నారు, దీనిపైన మీ ఉద్దేశం ఏంటి అని అడిగితే మీరు చెప్పింది కరెక్టే, ఈ రోజుల్లో వాళ్ళు వస్తున్నారు, కానీ మా అమెరికా ఏం చేయబోతోంది అని అని చెప్తున్న వెంటనే అక్కడ కాల్పులు అయితే జరిగిపోయాయి అనమాట. అయితే అక్కడ ఇంకొకటి ఏంటంటే డిబేట్లో భాగంగా ఒక విద్యార్థితో సామూహిక కాల్పులు, ట్రాన్స్జెండర్లకు సంబంధించిన అంశాలపైనే చర్చ జరుగుతుంది. అసలు అదే టాపిక్ రావడం ఏంటి? కరెక్ట్గా టాపిక్ వచ్చిన వన్ మినిట్ కూడా కాదు ఫ్రెండ్స్, వన్ మినిట్ అనుకోండి పోనీ, వెంటనే ఇమీడియట్గా జరగడం ఏంటి అంటే గత పది సంవత్సరాల్లో ఎంతమంది ట్రాన్స్జెండర్ అమెరికన్లు సామూహిక షూటర్గా మారారో మీకు తెలుసా అంటూ ప్రశ్నిస్తే చాలా మంది అంటూ బదిలిచ్చాడు ఆయన. అయితే ఈ మారణకాండకు దిగే వ్యక్తులు హింసాత్మకమైన ఘటనలను లెక్కించాలా లేదా అని కిర్క్ బదిలిచ్చాడు అనమాట. ఆ వెంటనే కిర్క్ కుర్చీలోంచి కింద పడిపోయాడు. అంటే ప్లాన్డ్ గానే జరిగింది. అక్కడ క్వశ్చన్ అడగడము, ఆ అక్కడ ఈ చార్లీ కిర్క్ అనే వ్యక్తి సమాధానం చెప్పటం, వెంటనే బుల్లెట్ ఆయన శరీరంలోకి వెళ్ళటం, ఇవన్నీ కూడా చాలా మనకి తెలిసిపోతూ ఉంటుంది అనమాట. అమెరికా కాలమానం ప్రకారం సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు కిర్క్ ఊటా యూనివర్సిటీలోని తన ప్రసంగాన్ని ప్రారంభించాడు. దాదాపు ఇరవై నిమిషాల తర్వాత అంటే సిక్స్ థర్టీకి అతను చనిపోయాడు. కాల్పులు జరిగిన వెంటనే అతని మెడ నుంచి చాలా తీవ్రంగా రక్తస్రావం అయింది. ఆ సమయంలో అతని భార్య పిల్లలు కూడా అక్కడే ఉన్నారు. అయితే ఇతను తప్ప ఎవ్వరూ గాయపడలేదు. అంటే మీకు చాలా క్లారిటీగా ఒక విషయం అర్థమైపోయి ఉండాలన్నమాట. ఇది ప్రీ ప్లాన్డ్ అని మాత్రమే కాదు, ఇది వాళ్ళు కక్షతో కూడుకుని చేసింది. సుమారుగా ఈ కాల్పులు సాల్ట్ లేక్ సిటీకి సుమారుగా అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న యూనివర్సిటీలో జరిగిందనమాట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల వయసులో టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ అనే ఒక ఎన్జిఓ సంస్థను నెలకొల్పాడు ఈ అబ్బాయి. ఈ అబ్బాయి ఏమైనా తక్కువ అబ్బాయి ఏం కాదు. ఓకే, కన్జర్వేటివ్ కార్యకర్తల్లో ఒకటి. మొత్తం అంతా కూడా right right and left parties ఉండాయన్నమాట అమెరికాలో. రైట్ అంటే ఇప్పుడు నడుస్తున్న ట్రంప్ ట్రంప్ పార్టీ. సో ఈ ట్రంప్ పార్టీకి చాలా కీలకమైన వ్యక్తి ఇతను. ఓకే, అయితే ఇతను చనిపోవటం గనక చూసినట్టయితే రెండు వేల ఇరవై నాలుగులో కూడా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్ కూడా అనేక మంది యువ ఓటర్లను ఆకర్షించాడు. ఆ సమయంలో కూడా ఇటువంటి ఒక దాడి జరిగింది. అయితే ఆ సమయంలో ట్రంప్కి చెవి మీద మాత్రమే తాకింది. అంటే ట్రంప్ని చంపాలని వాళ్ళు అనుకోలేదు, ఇతన్ని మాత్రమే చంపాలని అనుకున్నారనమాట. కిర్క్ ట్రంప్ పెద్ద కుమారుడు డొనాల్డ్ ట్రంప్ జూనియర్కు చాలా సన్నిహితుడు అనమాట. నిజం చెప్పాలంటే ఇతనికి కూడా ఒక క్రిప్టో కంపెనీ ఉంది. సేమ్ డొనాల్డ్ ట్రంప్కి కూడా ఒక క్రిప్టో కంపెనీ ఉంది. ఆ అది పాకిస్తాన్లో వాళ్ళు పెట్టడం జరిగింది. ముందు మన భారత్లో పెడదాం అనుకున్నారు, అది వద్దన్నారు మనం ప్రభుత్వం. ఇదంతా కూడా జరిగింది, అదంతా వేరే విషయం. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే కరెక్ట్గా రెండు వేల ఇరవై నాలుగులో సేమ్ ఇలాంటి ఒక బహిరంగమైన సభలోనే, అది కూడా ఒక యూనివర్సిటీలోనే ట్రంప్ మీద జా కాల్పులు జరిగాయి. ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ ఇదే తరహాలో కాల్పులు జరగబోతున్నాయి. అంటే రేపొద్దున ఇటువంటివి గనక మీరు పెడితే ఇంకా కాల్పులు జరుగుతాయి అనేది ఇక్కడ ప్రధానమైన ముఖ్య ఉద్దేశం. అది వాళ్ళకి అర్థం కావట్లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ కాల్చిన వ్యక్తి అనేవాడు గతంలో జైలుకి వెళ్ళి వచ్చాడు, ఒక ప్రొఫెషనల్ కిల్లర్. ఇవన్నీ కూడా మనకు అర్థమైపోతాయి. కానీ ఇక్కడ మా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళకి బహిరంగ సభలు ఇష్టం లేదు, ఫ్రీడమ్ ఆఫ్ టాక్ నచ్చటం లేదు, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదాన్ని ఎవరు వ్యతిరేకిస్తారు? ఖచ్చితంగా వలసదారులే. సో దీన్ని దృష్టిలో పెట్టుకునే వాళ్ళు ముందడుగు వేయాలి. కాకపోతే వాళ్ళు ఏంటంటే లెఫ్ట్ గవర్నమెంట్ని, అంటే ప్రత్యక్ష ప్రత్యర్థి పార్టీల్ని వాళ్ళు నిందిస్తున్నారు అనమాట. సో అది ఫ్రెండ్స్ జరిగింది. ఈ వీడియో నచ్చి మీకు కనుక ఈ విషయం గురించి ఇంకేమైనా అప్డేట్స్ మాకు తెలిస్తే మాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, లేదా మీ అభిప్రాయాన్ని మాకు చెప్పండి. Thanks for.